తీసుకొని వెళ్ళింది సార్ వారి ఇంటికి. తీసుకొని వెళ్తే అక్కడ నేను చిన్ననే ఉన్నాం, పెద్దన్న లేడు అనుకుంటా, నేను చిన్నన్న ఇద్దరం వెళ్ళాం. వెళ్తే సార్ కాఫీ పెట్టి తీసుకొచ్చారు. అయితే అక్కడ అమ్మ కాఫీ వద్దు, పిల్లలకు వద్దు అంటే, ఇంకా తాగనివ్వండి, టేస్ట్ ఎక్స్పీరియన్స్ చేయాలి వాళ్ళు, తెలవాలి కదా అన్న. So my first coffee Bojja Tarakam sir వాళ్ళ ఇంట్లో. అంటే ఒక మనిషి చిన్న పిల్లల మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ సిద్ధాంతం, అది ఇప్పుడు కాలంలో మిస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అట్లాంటి వాళ్ళని చూసాం కాబట్టే ఈరోజు మేము ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాము. ఆయనకు పాదాభివందనాలు. He's a great advocate. ఇప్పుడు కాలంలో చూస్తే చాలా తక్కువ మంది అడ్వకేట్ మీద మనం రిలే కాగలుగుతాం. కన్నాభిరామన్ గారు, తర్వాత బొజ్జ తారకం అనగానే గుడ్డిగా మన దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ గుడ్డిగా మనం వాళ్ళు ఏది చెప్తే అదే వినేటట్టుగా ఉండేది. సో అడ్వకేట్స్లో కూడా ఆయనలాగా గొప్పగా కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు. నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను. బాగా ఫీవర్ ఉండింది, అయినా సరే ఈ వేదికలో ఉండాలని ఖచ్చితంగా వచ్చాను. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you, Vennela. Now we can leave. Now I request Naleshwaram Shankar garu to please deliver his speech. I request Surya Kiran to please come out to the dais. Gaddar's son Surya Kiran, please come out to the dais. Thank you.
సభాధ్యక్షులు నారాయణ గారు, అలాగే ఇప్పుడే సభలో ప్రసంగించి వెళ్ళిన ముఖ్య అతిథి వెంకటయ్య గారు, అలాగే వెన్నెల గారు, ఇప్పుడే వచ్చిన కిరణ్ గారు, నాకు కొద్దిగా ఇందులో ఉన్న వాళ్ళలో చిక్కుడు ప్రభాకర్ కొద్దిగా తెలుసు.
అలాగే చంద్రయ్య గారు, సభలోని మిత్రులారా, జ్ఞానేశ్వర్ నిజానికి బొజ్జా తారకంకు జన్మించిన వాడు కాదు, కానీ కొడుకు కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు పనిచేశాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ.
I request Shankar garu to please stop for a while. We'll garland the portrait of Bojja Tarakam and then we'll continue.